ఓకే రవి గారు. ఫ్రెండ్స్, రెండవ రోజు నాలుగవ match పాలకుర్తి vs Ramanna team. Toss win by Ramu team.
Toss win by Aspari Ramu team, selected by court.
Choice court.
Toss win by Ramu team, selected win by court.
Raid Palakurthi.
Ready, get ready.
Okay వచ్చిన ఫ్రెండ్స్, మొదటగా క్రీడాకారులు కోర్టుని నమస్కరించుకొని ప్రారంభిస్తారు. రవి పెడతాను, యూట్యూబ్లో కూడా వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, రెండు టీంలు మొదటగా ఇక్కడ కోర్టుకు నమస్కరించుకొని ప్రారంభిస్తాయి ఆటను. రెండు ఫీజులు కూడా ఎంట్రీ ఫీజులు ఇవ్వాలని తెలియజేస్తున్నారు. నిన్నటి రోజున సంజన సార్ ఆడిపించడం జరిగింది. ఈరోజు పత్తికొండ నుంచి హనుమన్న సార్ గారు రావడం జరిగింది. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Friends, మొదటి raid Palakurthi sir. Okay ready. Jersey number raider three Bade Shavali.
First raid గా కొనసాగుతున్న పాలకుర్తి జట్టు నుంచి
Friends చూడండి, రెండు టీంలు బలమైన టీంలు. Palakurthi team versus Aspari Ramanna team చాలా చక్కగా మొదలుపెట్టాయి.
ప్రేక్షకులు కోర్టుకు కొంచెం వెనక జరగాలమ్మా, రైడర్లకు ఇబ్బంది అవుతుంది మరియు ప్లేయర్లకు ఇబ్బంది అవుతుంది.
చాలా ప్రజాదరణ పొందినటువంటి kabbadi పోటీలు ఆస్పరి గ్రామంలో మొదలయ్యాయి ఫ్రెండ్స్.
ప్రేక్షకులు కొంచెం వెనక జరగాలి కోర్టు నుంచి, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి.
సంక్రాంతి పండుగ సందర్భంగా రెండవ రోజు నాలుగవ మ్యాచ్ ఫ్రెండ్స్ ఇది.
లైన్ ఎంపైర్ ఊరుకున్న గారు మెయింటైన్ చేయాలి, చూసుకోవాలి, మనకు ప్లేయర్లకు ఇబ్బంది కలిగించకూడదు.
చూడండి, పాలకుర్తి నుంచి రావడం ఆస్పరికి చాలా సూపర్ ఫ్రెండ్స్.
ఇటు
kabbadi పోటీలు ఎక్కడున్న క్రీడాకారులు వెళ్ళడానికి ఆసక్తిగా చూపుతారు. Jersey number nine Mahendra.
Line umpire అయినటువంటి పర్ష
Okay raider out. Point Aspari Ramu.
raider out. Aspari Ramu వంటి ఒక పాయింట్ వచ్చిన చేయడం జరిగినది.
సూపర్ చిన్న super. Come on. Jersey number nine Aspari Ramanna team నుంచి చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీములు.
పర్ష చూసుకో లైన్ ఎంపైర్, కొంచెం ప్రేక్షకులు వెనుక జరుపు, ప్లేయర్లకు ఇబ్బంది అవుతుంది,
ఆస్పరి గ్రామంలో సం సంక్రాంతి పండుగ సందర్భంగా రెండవ రోజు kabbadi పోటీలు ప్రారంభమయ్యాయి.
చూసుకో పర్ష.
ఈరోజు పత్తికొండ నుంచి మా సార్ హనుమాన్ సార్ గారు రావడం జరిగింది kabbadi పోటీలు ఆడించడానికి. ఫ్రెండ్స్, నాలుగవ match. Okay raider safe. Point Palakurthi.
Palakurthi ఒక పాయింట్.
Aspari Ramanna team నుంచి jersey number three rocking star. Come on అన్న, సూపర్ రైడింగ్తో ప్రేక్షకుల్ని అలరించాలి. Please subscribe my channel Palleturi lifestyle vlog channel.
Line number ఊరుకుందో ప్రేక్షకులు కొంచెం మెరుగు జరుపు, ప్లేయర్లకు ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ బడేశేషావాలి అన్న పోయినాడు రైడింగ్కి. Jersey number three.
ఆస్పరి రామన్న టీం ఫుల్ పవర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, రెండు టీంలు కూడా యువకులు, ఉత్సాహవంతులు, చాలా చక్కగా ఆడుతున్నారు.
రాము టీం పాలకుర్తికి గట్టి పోటీ ఇస్తున్నది.
ఇద్దరు సూపర్ స్కిల్స్తో సూపర్ ఆట ఆడుతున్నారు. kabbadi రెండు రోజులుగా కొనసాగుతున్నాయి ఫ్రెండ్స్ ఆస్పరి గ్రామంలో.
పాలకుర్తి రాము టీంకి గట్టి పోటీ ఇస్తున్నది.
ఆర్గనైజర్స్ రామకృష్ణన్న, అరవింద్ అన్న, అలాగే నరసింహన్న, నరసప్పన్న, సాయన్న, ఆరి, ఖాదర్ ప్రతి ఒక్కరూ ఈ kabbadi పోటీలను నిర్వహించడం జరిగింది.
ప్రేక్షకులు ఇటుపక్క మంజు రైడింగ్ కోసం ఎదురు చూస్తున్నారు.
గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, అలాగే గ్రామ ప్రజలు, క్రీడాకారుల ఆధ్వర్యంలో మొదటి రోజు ఆస్పరి సిఐఎస్ఆర్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చి ప్రారంభించడం జరిగింది. Okay, super touch, super raider, super చిన్న jersey number three. Come on Manju,
Palakurthi two points.
come on Manju,
Alsan Gutti captain ఎక్కడున్న కోర్టు దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
super touch, super touch,
అల్సన్ గుత్తి కెప్టెన్ ఎక్కడున్న కోర్టు దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
super Manju,
time లేదండి, త్వరగా రావాలి. మంజు అయినటువంటి ప్లేయర్ ఒక పాయింట్ తీసుకురావడం జరిగినది.
super Manju. కాని కానిలే మామూలే. పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ త్రీ మరేష్ రావాలన్నా, సూపర్ అన్నా, సూపర్.
హర్ష ప్రేక్షకులు వెనుక జరుపు, లైన్కు దగ్గర వెనుక జరుపు.
జెర్సీ నెంబర్ పదిహేడు ఆస్పరి రామన్న టీం నుంచి చాలా చక్కగా ప్రదర్శన చేస్తున్నాడు. చక్కటి ప్రదర్శన, defence చాలా సూపర్గా చేస్తున్నారు ఫ్రెండ్స్.
అల్సన్ గుత్తి వెంకటేష్ ఎక్కడున్న కోర్టు దగ్గరికి రావాలి.
రెండు టీంలు కూడా చక్కగా మొదలుపెట్టాయి.
అల్సన్ గుత్తి వెంకటేష్ ఎక్కడున్న కోర్టు దగ్గరికి రావాలి.
సూపర్.
ఉరుకుందు ప్రేక్షకులు వెనుక జరుపు, దయచేసి చెప్పు నువ్వు.
జెర్సీ నెంబర్ వన్ పాలకుర్తి నుంచి హుషేని చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నాడు. ఓకే, సూపర్ దుంకి, టూ పాయింట్స్ పాలకుర్తి. సూపర్ చిన్న, సూపర్గా రైడ్ చేశాడు. కమాన్ మంజు. రెండు టీములు చాలా బలమైన టీములు తలబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి. Please subscribe my channel Palleturi lifestyle vlogs channel.
Manju Manju
Okay Manju, raider out. Second half first raid Manju, Aspari Ramu team నుంచి.
Manju రైలు వెళ్ళడం జరిగినది. ప్రేక్షకులు ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు.
కమాన్ మంజు. ఫస్ట్ హాఫ్ పది రెండు, ఆస్పరి రాము రెండు, పాలకుర్తి పది పాయింట్లతో ముందంజలో ఉంది friends. Okay okay Manju, come on Manju, come on Manju, come on. Two టూలే, two points Manju, super.
Raider safe Aspari టీముకు టూ పాయింట్స్.
బడే షావలి పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ త్రీ సూపర్ స్కిల్స్తో సూపర్గా ఆడుతున్నాడు అన్న. Slow okay Manju fast A come on Manju, raider out, point Palakurthi.
Raider Palakurthi ఒక పాయింట్.
పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ నైన్ చక్కటి ఆట ప్రదర్శనతో మహేంద్ర అన్న కనపరుస్తున్నాడు చూడండి. ప్రేక్షకులతో ప్రేక్షకులు ఈరోజు రెండవ రోజు కావడంతో చాలామంది వచ్చారు ఫ్రెండ్స్ చూడడానికి.
అల్సన్ గుత్తి కెప్టెన్ అయినటువంటి వెంకటేష్ ఎక్కడున్న కోట దగ్గరకు రావాలి. అల్సన్ గుత్తి వెంకటేష్ కెప్టెన్ అయినటువంటి వెంకటేష్ కోట దగ్గరకు రావాలి.
చూడండి, గ్రామాలు అంటే క్రీడలకు పుట్టినిల్లు ఫ్రెండ్స్. అదే ముఖ్యంగా kabbadi అంటే చాలా ఇష్టం ప్రతి ఒక్కరికి. చూడండి, జెర్సీ నెంబర్ త్రీ బడే షావాలన్న మళ్ళీ వచ్చాడు.
కెప్టెన్ వెంకటేష్ ముందుకు రావాలి.
చూద్దాం పాయింట్ తీసుకెళ్తాడో లేదో.
మీరే రండి, చాలా అందంగా ఉన్నారు, రండి.
Okay, two points.
Players players silent గా ఉండాలి.
Video
ఒక point.
come on Aspari,
last నాలుగు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది.
చివరి నాలుగు నిమిషాలు.
ప్యాపిలి కెప్టెన్ అయినటువంటి వ్యక్తి ఎక్కడున్న కోర్టు దగ్గరకు రావాలి.
జెర్సీ నెంబర్ తొమ్మిది, come on.
అల్సన్ గుత్తి Captain అయినటువంటి వెంకటేష్ రావడం జరిగినది.
Second half first time out Aspari Ramu team.
Second half Ramu team ఐదు.
Friends పాలకుర్తి పన్నెండు, రాము టీం ఐదు, చాలా దగ్గరలో ఉంది. చూద్దాం. Please subscribe my channel Palleturi lifestyle vlog channel friends, please support. Jersey number nine Palakurthi team నుంచి రైడర్ వచ్చాడు. కమాన్, చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు మహేంద్ర అన్న. ప్లీజ్ చూస్తూనే ఉండండి.
ప్యాపిలి కెప్టెన్ కోర్టు దగ్గరకు రావాలి.
పూర్తి వీడియో చూస్తే ఎవరు గెలుస్తారనేది మీకు తెలుస్తుంది.
ప్యాపిలి కెప్టెన్ కోర్టు దగ్గరకు రావాలి.
రెండు నిమిషాలు మాత్రమే ఉంది friends. Come on Manju, raider out, point Palakurthi.
నిదానం నిదానం అండి. పాలకుర్తికి ఒక పాయింట్ రావడం జరిగినది.
Sir రెండు నిమిషాల.
స్కోర్ పాలకుర్తి పదహైదు, ఆస్పరి రాము టీం ఆరు.
జెర్సీ నెంబర్ త్రీ చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు పాలకుర్తి టీం నుంచి రైడరు.
లాస్ట్ ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది. రాము టీంకు పాయింట్ రావడం జరిగినది.
లాస్ట్ ఒక నిమిషం గేప్.
చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది ఫ్రెండ్స్. రెండు టీంలు చాలా చక్కగా ఆడాయి, కానీ ఆస్పరి రాము టీం
ప్లేయర్స్ ఎక్కడున్నా భోజనం సిద్ధం చేయడం జరిగినది. మీరందరూ మైక్ సెట్ దగ్గరకు రావడం జరిగినది.
అన్న
ఫ్రెండ్స్ రెండు టీంలు చాలా చక్కగా ఆడాయి. Okay, raider out, point Palakurthi.
అన్న ఇక్కడ ఇక్కడ Kabaddi జట్టు ఆడడానికి వచ్చినటువంటి ప్లేయర్స్ మాత్రమే ఆస్పరి సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో భోజనాలు స్పాన్సర్ ఇవ్వడం జరిగింది.
చాలా చక్కగా ఆడుతున్నారు.
అందులో భాగంగా అక్కడ భోజనం చేయడం జరుగుతుంది.
Come on,
మీరు ఓన్లీ ప్లేయర్స్ మాత్రమే, players మాత్రమే అన్నా, ప్లేయర్స్ మాత్రమే భోజనం చేయవలసిందిగా కోరుచున్నామన్నా.
okay okay, all out, all out
ఇక్కడ లోకల్ నాన్ లోకల్ వాళ్ళంతా కూడా
అయిపోయింది ఫ్రెండ్స్. పాలకుర్తి వర్సెస్ ఆస్పరి రాము టీం.
మీరు మీ సొంత ఖర్చులతో లేదా మీ ఇంట్లో తినవలసి ఉంటుంది కాబట్టి.
పాయింట్లన్నా పాయింట్లు ఫ్రెండ్స్. రెండు టీంలు చాలా చక్కగా ఆడాయి.
పాలకుర్తి పద్దెనిమిది, రాము టీం ఏడు.
పాలకుర్తి పద్దెనిమిది, రాము టీం ఏడు ఫ్రెండ్స్.
స్కోర్ పాలకుర్తి పద్దెనిమిది, ఆస్పరి రాము టీం ఏడు మాత్రమే స్కోర్.
చూడండి, please subscribe my channel Palleturi lifestyle vlog channel, please support చేయండి ఫ్రెండ్స్.